Hi friends, welcome back to my channel ANJI TNT. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఒక రైతుకు నాటు వేయడానికి ఒక ఎకరానికి 5,500 రూపాయల నుంచి 6,500 రూపాయల మధ్యలో ఖర్చు రావడం జరుగుతుంది. ఆ ఖర్చును తగ్గించుకునే ప్రయత్నంలో భాగంగా పొలాన్ని ఇలా మొత్తం దున్ని గొర్రు కొట్టుకొని మొత్తం పదును చేసుకొని ఈ విధంగా మనం ఎలాగైతే మనం మొలకల్ని అలుకుడు అయితే ఏ విధంగా చేస్తామో అదే విధంగా ఎలాంటి అలుకుడు చేసే పద్ధతిని అలా చేయకుండా కొంచెం తక్కువ మోతాదులో చల్లుకొని మళ్ళీ నారు పీకి వేసే ప్రయత్నం లేకుండా మామూలుగా ఇలా వచ్చేటట్టు మొలక వచ్చేటట్టు చూసుకొని డైరెక్ట్ ఒకటేసారి ఆ పద్ధతి ఏం లేకుండా శ్రమ ఖర్చు ఇలాంటివి ఏవి తగ్గించుకునే ప్రయత్నంలో భాగంగా డైరెక్ట్ ఇట్లా మొత్తం పొలం మొత్తం జల్లడం జరుగుతుంది. దీనివల్ల రైతుకి ఏంటంటే చాలా శ్రమ తప్పుతుంది, ఖర్చు తప్పుతుంది, చాలా బాగుంటుంది. కొంచెం మనం నారునైతే ఏ విధంగా అయితే కాపాడుకుంటామో అదే విధంగా ఒక వారం రోజులు 10 రోజులు మనం కాపాడుకున్నామంటే కొంచెం నీళ్ళు ఇలా చల్లేటప్పుడు ఇలా పెట్టుకొని తర్వాత మనం నీళ్ళు పెట్టకుండా నారును అయితే ఏ విధంగా కాపాడుకుంటామో ఆ విధంగా కాపాడుకుంటే సరిపోతుంది. ఈ పద్ధతి అనేది చాలా బాగుంది. ఈ పద్ధతిలో మన రామంచలో 2 సంవత్సరాల నుంచి ఈ రైతు వేయడం జరుగుతుంది. జై హింద్.